తవణంపల్లి మండలం రెండవ వైస్ ఎంపీపీగా చెర్లోపల్లి ఎంపీటీసీ అనసూయమ్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల కమిషన్ రెండవ ఎంపీపీ స్థానంకు ఎన్నికలు నిర్వహించేందుకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో సోమవారం ఎన్నికల అధికారి జిల్లా పంచాయతీ అధికారి సుధాకర్ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించారు. మొత్తం 15 మంది ఎంపీటీసీ సభ్యులు ఉండగా వైసీపీకి సంబంధించి ఎంపీటీసీ 8 మంది ఎన్నికలకు హాజరయ్యారు. ఎన్నికల కమిషన్ రెండవ ఎంపీపీ స్థానంకు ఎన్నికలు నిర్వహించేందుకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో సోమవారం ఎన్నికల అధికారి జిల్లా పంచాయతీ అధికారి సుధాకర్ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించారు. మొత్తం 15 మందిని ఎంపీటీసీ సభ్యులు ఉండగా వైసీపీకి సంబంధించిన ఎంపీటీసీలు 8 మంది ఎన్నికలకు హాజరయ్యారు. సభ్యులు అందరూ అనసూయమ్మను వైస్ ఎంపీపీగా మద్దతు పలికారు. ఈ మేరకు రెండవ వైస్ ఎంపీపీగా అనసూయమ్మను ప్రకటిస్తూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు డిపిఓ సుధాకర్ ప్రకటించారు. ఈ సందర్భంగా వైస్ ఎంపీపీ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం అనసూయమ్మ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి వైస్ ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఎంపీటీసీ సభ్యులు, పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. అనంతరం మహిళా నాయకురాలు మాజీ ఎంపీపీ గీతా హరికృష్ణారెడ్డి మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి అందరూ కలిసికట్టుగా పనిచేసి రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. ఎంపీపీ పట్నం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన వైస్ ఎంపీపీ అనసూయమ్మకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే పార్టీ అభివృద్ధికి మరింత కృషి చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా చూసుకోవడమే లక్ష్యంగా తామందరం కలిసికట్టుగా పనిచేస్తామని పేర్కొన్నారు. ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు చిత్తూరు వెస్ట్ సిఐ శ్రీధర్ నాయుడు ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు.
దానికి పార్టీకి అందరూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతుంటున్నాను. అందరూ కూడా నేను అందరికీ మంచి చేస్తానని, మరి మరి మన పార్టీకి మేలు చేస్తామని గెలిపించిన దానికి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు. అందరికి కూడా నన్ను ఆహ్వానించిన వాళ్ళు కూడా నా ధన్యవాదాలు.
వైస్ ఎంపీపీ ఎన్నికలు జరిగింది. దాంతో మేమందరం కలిసి పి అనసూయమ్మ చెర్లోపల్లి ఎంపీటీసీని ఎన్నుకున్నాము. మేమందరము ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కృషి చేస్తాము. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని అతి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ పదవికి ఎన్నికలు జరిగాయి. ఈ రోజు వైఎస్ఆర్బీపీగా అనసూయమ్మ గారు ఎన్నికయ్యారు. ఆమె ఎన్నికైనందుకు ఆమెను అభినందిస్తున్నాను. వచ్చే ఎన్నికల్లో కలిసికట్టుగా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తాను. పార్టీకి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి, ఆ పార్టీకి కృషి చేయాలని కోరుకుంటున్నాను.